హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూద్దామండి. తర్వాత అటు కోల్డ్ స్టోరేజ్లో కానీ గూడెలలో కానీ మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయో చూద్దాం. ఇవాళ డేట్ చూసుకుంటే మే 27, 2024. ఈరోజు వచ్చేసి సోమవారం. నాన్ ఏసీ సరుకులు అయితే కొద్ది గొప్ప వచ్చినాయండి. అటు గిద్దలూరు, నెల్లూరు, కందుకూరు, అటువైపు ప్రకాశం, పల్నాడు, ఇటు గుంటూరు వైపు కొద్ది గొప్ప మాత్రమే. అంత భారీగా సరుకులు అయితే రావట్లేదు. ఏసీలు కూడా కొంతమంది ఏసీలు ముఠాలకు సంబంధించి ఓటు ఎలక్షన్కి వెళ్ళేసి ఇంకా రాలేదు. కొంతమంది అడుగుతున్నారు కూడా ఏసీలు. నాకైతే 4-5 రకాలు కనపడ్డాయండి. తేజ 34, సింజెంటా బ్యాడిగి, ఆర్మూరు, ఆ రకాలైతే కొద్దిగా కనపడ్డాయి. మిగతా రకాలనేవి ఏసీలు తీయలేదు. ఈరోజు అటు ఏసీలకు సంబంధించి, నాన్ ఏసీలకు సంబంధించి మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగిందనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో చూస్తున్నప్పుడే లైక్ చేయటం మర్చిపోవద్దండి, నాకు సపోర్ట్ ఉంటుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల కొన్ని రకాలు, కొన్ని మిర్చి ఇవాళకి సంబంధించి మార్కెట్ బయట గూడెలలో ఏ రకాలు ఉన్నాయి, నాన్ ఏసీ, ఏసీ రకాలు ఏ రకాలు పెడితే ఏ విధంగా మార్కెట్ జరిగింది, రకాలు ఎట్లున్నాయి, క్వాలిటీలు ఎట్లున్నాయి అనేది కూడా మీరు వివరంగా వీడియోలో చూసుకోవచ్చు. దానికి నోటిఫికేషన్ వస్తుంది, ఎంతో ఉపయోగపడుతుంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. ముందు సేల్స్ పరంగా చూసుకుంటే క్వాలిటీ ఉన్న మిర్చి నాన్ ఏసీ కానీ ఏసీ కానీ సేల్స్ అవుతుందండి. ముందు ఏసీ ధరలు మనం కనుక గమనించినట్టయితే తేజ సేల్స్ బాగానే ఉంది. సింజెంటా బ్యాడిగి అడుగుతున్నారు. 334లో అయితే నాకు క్వాలిటీ ఉన్న మిర్చి అంటే మీడియం మీడియం బెస్ట్లు, ఈ డీలక్స్ క్వాలిటీలు అయితే కనపడలేదు. మీడియం మీడియం బెస్ట్లు కొద్దిగా తక్కువ అడుగుతున్నారు. సేల్స్ పరంగా 334లో అయితే నాకు కనపడలేదు. కానీ తేజ, ఆర్మూరు, సింజెంటా బ్యాడిగి ఈ రకాలు కొన్ని రకాలు అయితే ఉన్నాయి. నాన్ ఏసీ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి మార్కెట్లు ఇవాళ గూడాల బయట. అన్ని మిర్చి రకాలకు సంబంధించి లో మీడియాలు, ఒక తేజ కాకుండా లో మీడియాలంటే బంగారం, బుల్లెటు, 264 క్లాసిక్, సంఘం, సింజెంటా బ్యాడిగి, ఈ మిగతా రకాలన్నీ కూడా సీడ్ రకాలకు సంబంధించి 341 కావచ్చు, నెంబర్ 5 కావచ్చు, ఈ రకాలన్నీ కూడా క్వాలిటీలు లో క్వాలిటీలు బాగా 7,000 కానించి 8,000 దాకా జరుగుతున్నాయండి. మిగతా రకాలు కొంచెం మీడియం బెస్ట్ రకాలు క్వాలిటీ ఉన్న మిర్చీలు అయితే 8,000 కానించి 10,000 దాకా జరుగుతున్నాయి. అక్కడక్కడ కొద్దిగా 273 కాయలు నెల్లూరు వైపు వచ్చినాయండి. కొన్ని రకాలు క్వాలిటీ ఉన్నాయి.
ఆరుమూరు కానీ ఆరుమూరు 9, 9,500 దాకా జరుగుతున్నాయి క్వాలిటీ ఉంటే నాన్ ఏసీ రకాలండి. మిగతా రకాలు ఇటు జరుగుతున్నాయి. ఇవాళ మరి తేజ చూసుకుంటే ముందుగా లో మీడియాలు 11 కానించి 13 దాకా జరిగినాయి. లో మీడియాలు అంటే బాగా ఇగురు లైట్ రంగులు, ఒక మాదిరిగా సైజు తక్కువైన రంగులు ఉంటే కనుక మీడియం 13,000 కాంచి మొదలవుతున్నాయి. క్వాలిటీ ఉన్న మిర్చి కందుకూరు వైపు, నెల్లూరు అటువైపు కొద్దిగా క్వాలిటీ ఉన్న మిర్చి వస్తున్నాయి. 16 కాడి నుంచి 17,000 దాకా జరుగుతున్నాయి. ఇంకొక 500 జరిగిన ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అటు పక్క నుంచి గిద్దలూరు, కందుకూరు, నెల్లూరు అటువైపు తేజాలు కొంచెం క్వాలిటీలు బాగుంటున్నాయి, రంగులు ఉంటున్నాయి, సైజు ఉంటున్నాయి నాన్ ఏసీ సరుకులు. ఇంకా బంగారం ఈ బుల్లెట్లు ఇందాక మనం వీడియోలో చెప్పుకున్నాం. మీడియం క్వాలిటీలు 7,000 కాడి నుంచి 8,000 మీడియం, లో మీడియం 8,000 కాడి నుంచి 10,000 దాకా మీడియం బెస్ట్లు. అవతల బెస్ట్లు డీలక్స్లు లేవు, మర్చిపోవటమే. మళ్ళీ ఏసీలు తీస్తేనే ఏసీలో క్వాలిటీ ఏసీలో అన్ని రకాలైతే తీయట్లేదు. 4-5 ఏసీలే అక్కడక్కడ కొద్దిగా ముఠాలు ఉన్న చోట కొన్ని తీసుకుంటున్నారు, బస్తాలు తీస్తున్నారు. బేరం అయితే కొంతమంది రైతు సోదరులు అయితే ఇవ్వట్లేదు కూడా. ఆ 4-5 రకాలు కూడా క్వాలిటీని చూసి లోపల పెట్టేసుకుంటున్నారు. తర్వాత మిగతా రకాలు ఈ నాందారి సీడ్ రకాలకు సంబంధించి ఎక్కువగా 7,000 కానించి 8,000, 8,500 క్లాసిక్ 264, 279 ఇవన్నీ కూడా. తర్వాత ఇంకా ఈరోజు మాత్రం కొద్దిగా 273 నెల్లూరు వైపు చూశానండి. బాగా రంగులు ఉంటున్నాయి, మీడియం బెస్ట్లే. తర్వాత నెక్స్ట్ వీడియోలో చూడండి మీరు కొన్ని రకాల వీడియోలు తీయడం జరిగింది. తేజ 2-3 స్టప్పులు అంటే లో మీడియం, మీడియం బెస్ట్లు అట్లా కొంచెం బుల్లెట్లు ఇవన్నీ రకాలు కూడా. ఈ 273 మీడియం బెస్ట్ 11,000 దాకా జరిగింది అండి. క్వాలిటీ ప్రకారంగా బాగుండే, సైజు తక్కువైన రంగు ఉంది కాబట్టి. తర్వాత ఇంకా 355 బ్యాడ్కి అటు 7,000 కానించి 9,000 ఆ రేంజ్లో ఆ క్వాలిటీ అంటే మీడియం, మీడియం బెస్ట్. సింజెంటా బ్యాడ్కి కూడా ఏసీలు అయితే 13,000 దాకా బెస్ట్ అడిగారండి. అడిగిన క్వాలిటీ ఎలా ఉందో మీరు నెక్స్ట్ వీడియోలో చూడొచ్చు. అటు నాన్ ఏసీ అయితే 7,000 కానించి 8 బాగా ఇగురు పిక్కలు అయితే జరుగుతున్నాయి. తర్వాత ఇంకా 2043 ఇగురు పిక్కలు ఉన్నాయని క్వాలిటీ ఉన్న మిర్చి అయితే నాకు కనపడలేదు. అవి కూడా 7-8 వేలు రకాలే ఉన్నాయి. తర్వాత ఇంకా సీడ్ రకాలు డీడీలు అయితే చాలామంది రైతు సోదరులు కర్నూలు వైపు నుంచి ఉన్న రైతులు డీడీలు అడుగుతున్నారు. ఏసీలు డీడీలు అయితే నాకు ఎక్కడ కనపడలేదండి. నాన్ ఏసీలు కూడా రావట్లేదు. ఒకవేళ వచ్చినా కానీ బాగా ఇగురు పిక్కులు 7-8 వేలు రకాలే. ఏసీలు అయితే నేను దాదాపు దగ్గర దగ్గరగా ఎటు చూసినా ఎండైనా సరే దాదాపు యార్డు గుంటూరు చుట్టూ యార్డు పరిధిలో చుట్టూరు కోల్డ్ స్టోర్లు మొత్తం తిరిగాను. డీడీలు అయితే నాకు ఎక్కడ కనపడలేదు. 341 ఏసీలు ఉన్నాయి కానీ ఎవరు అడగలేదండి. నాన్ ఏసీకి సంబంధించి అటు 7,000 కానించి 10,000 దాకా 341 దేశ రకాలు, అంటే అటు మీడియం, మీడియం బెస్ట్లు అయ్యే ఉన్నాయి. ఇంకా నెంబర్ 5 కూడా అటు గిద్దలూరు కందుకూరు వస్తున్నాయి. అవి 8,000 కానించి 12,000, 12,500 దాకా నెంబర్ 5 జరుగుతున్నాయి. ఎల్లో మిర్చి అయితే కొంతమంది రైతు సోదరులు అడుగుతున్నారు ఎల్లో మిర్చి గురించి చెప్పండి అని. ఎల్లో మిర్చి అయితే నాకు కనపడలేదండి. తాల్ టైప్ ఉన్నాయండి, అది కూడా 7-8 వేలు ఆ రేంజ్లో ఉన్నాయి. మంచి క్వాలిటీ ఉన్నాయి అయితే కనపడలేదు నాకు. ఇవండి ఎరుపు రకాలు అయితే ఈ విధంగా జరిగినాయి. తాళ్ళు చూసుకుంటే తేజ తాళ్ళు అయితే నేను చూసిన వరకు అయితే ఈ మొత్తం కూడా 7,000 కానించి స్టార్ట్ అయ్యి ఏసీలు కానీ గూడెలు కానీ తిరిగితే నాన్ ఏసీలు 9,000 దాకా అయితే చూసాండి. ఆ 9,000 రకం కూడా మీరు తాళ్ళ రకం క్వాలిటీ ఎలా ఉందనేది కూడా చూడవచ్చు. ఎక్కువగా అయితే 7-8 వేలు జరుగుతున్నాయి. 9,000 అనేది కొంచెం బాగుండే. ఏదైనా లాల్ కట్టు బాగా రంగులు ఉంటే ఆ పైన కొంతమంది షార్కులు అడుగుతున్నారు. రోమి 26 ఉన్నాయండి. నాన్ ఏసీ 8,000 కానించి నేను చూసిన వరకు అయితే హైయెస్ట్ 12, అంటే అటు మీడియం, మీడియం బెస్ట్ 12 ఆ రేంజ్లో అయితే రోమి 26 షార్కులు అయితే కనపడలేదు నాకు. ఏసీలు మొత్తం కూడా తిరిగితే కూడా గూడెలలో తేజాలు ఎక్కువ కనపడుతున్నాయి. ఆర్మూర్లు, క్లాసిక్, కొన్ని రకాల సీడ్ రకాలకు సంబంధించి మిగతా రకాలైతే నాకు కనపడతలేదు. ఇవ్వండి ఎరుపు అయితే ఈ విధంగా ఉండి. ఇంకా సీడ్ తాలు 34 తాలు, 34 తాలు కానీ సీడ్ తాలు కానీ ఏసీ తాలు అయితే 8,000 పైన అమ్ముతున్నారు, 9,000 దాకా 34 తాలు అయితే. నాన్ ఏసీ తాలు అయితే 4,000 కానించి 6,000, 6,500, 7,000 సీడ్ తాలు. ఈరోజు అయితే సోమవారం నాడు ఈ విధంగా మార్కెట్ ధరలు అయితే నేను చూసిన వరకు ఈ విధంగా జరిగినాయండి. టోటల్గా క్వాలిటీ ఉంటే సేల్స్ పరంగా తేజ కానీ అన్నిట్ల కన్నా నాకు ఫాస్ట్గా అనిపించింది సేల్స్గా తేజ అండి. ఇవ్వండి. తర్వాత కొన్ని రకాల వీడియో మళ్ళీ కలుద్దాం వీడియోలతో. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.